హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Gaavi's Delight. ఇవాళ అయితే నా ఫేవరెట్ ఫేవరెట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాం. మేము రెగ్యులర్గా చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నామో చూపించేస్తాను. సో ముందుగా దానికి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం ఒక ప్యాన్ తీసుకుని మూడు అనాస పువ్వులు, హాఫ్ టీ స్పూన్ లవంగాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక ఎనిమిది యాలకులు, హాఫ్ టీ స్పూన్ జాపత్రి, హాఫ్ టీ స్పూన్ షాజీరా, మూడు బిర్యానీ ఆకులు, నాలుగు దాల్చిన చెక్కలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ స్పూన్ ధనియాలు కూడా వేసేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనకి మంచి అరోమా వస్తుంది. ఆ అరోమా వచ్చే వరకు కూడా మనము దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసేసుకున్న తర్వాత దీన్ని మంచిగా చల్లార్చేయాలి. చల్లార్చి మిక్సీ జార్లోకి తీసేసుకొని మంచిగా పౌడర్ లాగా బ్లెండ్ చేసేయాలి. సో మనకి బిర్యానీకి మసాలా అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని చికెన్ మ్యారినేషన్ చేసేసుకుందాము. ఇక్కడ నేనైతే కేజీ చికెన్ తీసుకున్నా. పీసెస్ అనేవి బిర్యానీ కట్ పీసెస్ అని చెప్తే చికెన్ కొట్టేవాళ్ళు కొడతారనమాట మనకి. సో ఆ సైజులోనే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం, one spoon salt, one teaspoon పసుపు, వన్ స్పూన్ కారం వేసేసుకోవాలి. వేసేసుకుని చికెన్ మొత్తానికి కూడా మంచిగా పట్టేటట్టు కలిపేసేయాలి. నిమ్మరసం ఫస్ట్ ఎందుకు యాడ్ చేసామంటే మనకి చికెన్ పీస్ అనేది జ్యూసీగా టెండర్గా వస్తుందన్నమాట. సో దానికోసం ఇప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one and half spoon పెరుగు, టూ స్పూన్స్ ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకుని వీటన్నిటినీ కూడా బాగా కలిపేసేయాలి. సో ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాని ఫైవ్ టీ స్పూన్స్ వరకు వేసుకోవాలన్నమాట. నార్మల్గా అయితే స్పూన్స్ వైజ్ త్రీ సరిపోతుంది. నేను టీ స్పూన్స్తో వేస్తున్నాను కాబట్టి ఫైవ్ టీ స్పూన్స్ అని చెప్తున్నా. మరీ ఎక్కువైపోతుంది అనుకోకండి, మొత్తం సరిపోతుంది. సో దీన్ని వన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. అండ్ నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు బిర్యానీ చేసుకునే బాండీ ఉంటుంది కదా, సో దాన్ని స్టవ్ మీద ప్లేస్ చేసేసుకుని ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్, టూ స్పూన్స్ వరకు ఘీ వేసేసుకుని షాజీరా వన్ స్పూన్, అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ తర్వాత మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. నేను రెగ్యులర్గా ఎలా చేస్తానో అదే చూపిస్తున్నాను. నార్మల్ దమ్ బిర్యానీకి అయితే ఇట్లా చేయరనమాట. సో నేనైతే ఏం చేస్తానంటే చికెన్ వేసేసుకుని ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ చికెన్ని కుక్ చేసేసుకుంటాను. మిగిలింది రైస్ వేసిన తర్వాత కుక్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నాకైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది.
చూడండి, మనకి ఆయిల్ అనేది మంచిగా సెపరేట్ అవుతూ పైకి వచ్చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే బాండీ పెట్టుకుని అందులో నేను ఫోర్ టు ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక అనాస పువ్వు, హాఫ్ టీ స్పూన్ లవంగాలు, మిరియాలు, కొంచెం రాతి పువ్వు, మూడు యాలకులు, ఒక జాపత్రి, నాలుగు దాల్చిన చెక్కలు, మూడు బిర్యానీ ఆకులు, కొంచెం పుదీనా కొత్తిమీర గుప్పుడుతో వేసేసుకుని, రెండు పచ్చిమిర్చి వేసేసుకుని, ఒక నిమ్మ చెక్క కూడా వేసేసుకుని బాగా కలిపేసేయాలి. ఇంకా వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని కావాలంటే తర్వాత యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మరిగేంత వరకు వెయిట్ చేయాలన్నమాట వాటర్ని. వాటర్ కొంచెం బబుల్ స్టార్ట్ అయినప్పుడు నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులో మనం నిమ్మ చెక్క ఇంకా ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ వైట్గా వస్తుంది అండ్ పొడిపొడిలాడుతూ వస్తుంది. సో మనకైతే రైస్ కుక్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. చూడండి, నాకు ఒక టెన్ మినిట్స్కి రైస్ అయితే కుక్ అయిపోయింది. బట్ ఫుల్గా కుక్ చేయలేదు, ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చికెన్ మొత్తాన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకొని సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని టూ టైమ్స్ వేసుకోవాలి, అంటే ఒక లేయర్ కింద అనమాట. సో అలా వన్ లేయర్ వేసుకొని ఆ రైస్ని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్నంత వరకు చేసుకోవాలి. ఈలోగా మనం పైనుంచి ఫ్రైడ్ ఆనియన్ ఇంకా పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని పైనుంచి కొంచెం బ్లెండ్ చేసుకున్న మసాలాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ని వేసుకుని ఇంకొక లేయర్ కింద వేసుకోవాలన్నమాట. ఫైనల్గా దీనికి కూడా సేమ్ రిపీట్ చేయాలి ప్రాసెస్ అనేది. అండ్ ఫైనల్గా లాస్ట్గా కుక్ అయిపోయిన రైస్ మొత్తం కూడా వేసేసుకోవాలన్నమాట. మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఘీ అనేది పైనుంచి వేసేసుకోవాలి. అలాగే మనం రైస్ కుక్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా ఒక టూ స్పూన్స్ ఎడ్జెస్ నుంచి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట. సో ఆ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత బిర్యానీ బాండిని పైకి తీసుకుని మనం దోశ పెనం ఉంటుంది కదా, అది అడుగున పెట్టుకుని దీని పైన పెట్టేసుకుని దీనిపైకి దమ్కి బరువు పెట్టడం కోసం దంచుకునే రోల్ని పెట్టేశాను. సో ఇప్పుడు ఫ్లేమ్ని అయితే లోలో పెట్టుకుని twenty to twenty five minutes cook చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. నాకైతే మంచి స్మెల్ వస్తుంది, చాలా చూస్తుంటేనే ఆకలేసేస్తుంది అన్నమాట. అండ్ పైనుంచి చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఎంత బాగుంటుందో అని వెయిట్ చేస్తున్నా. సో దీన్ని లేట్ చేయకుండా హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుందాము. సో మేము ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే చికెన్ దమ్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఎంత సింపుల్ ప్రాసెస్ కదా మరి. అండ్ మీరు చూస్తున్నట్లయితే పీస్ కూడా చాలా బాగా ఉడికింది. ఫ్లేవర్ అనేది రైస్ మొత్తం పీస్ మొత్తానికి కూడా పట్టుకుందనమాట, అంత బాగుంది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.